ఇది పోయిందిరో, నేను ఎడబోదును.
పరిణయమాలిన కళ్యాణ రామ జగదభిరామ కవికుల సోమ కరుణను రూపవయా రామ నీవయ్యా.
ఏమైంది? ఓ చెలియమని,
హర మహాదేవ
అమ్మ నీలవేణి,
ఈ వన విహాంతరములో ఎన్నడూ అగుపడలేదు మనకు. ఎవరు అతడు? ఆ అందగాడు. అతని యొక్క అంద చందమును చూడు, ఎంత బాగా ఉన్నాడు అందగాడు.
నా అయితే నాకు ఒకటి గుండెల గబ్బులు గబ్బుల నువ్వు పోయినాక నా గుండె కొట్టుకుని నువ్వు వచ్చినాక మళ్ళా లేచిన నేను.
మరి వెదా, అతని యొక్క వివరములేమిటి, అతని యొక్క ఊరు పేరేమిటో అతని వద్దకు వెళ్ళి అడిగి తెలుసుకుందాం.
ఎవరు దోళాన్ని మంచిగా ఆయన, దోళాన్ని మంచిగా ఆయన.
పద వెళ్దాం. ఓయ్ రాజా,
చలిమని
సుందర దాక్ష మీద పరయ్యా, సుందర దాక్ష మీద పరయ్యా, ఎందుకను మీరొచ్చిరయ్యా, సుందర దాక్ష మీద పరయ్యా. ఓయ్ రాజా, ఈ వనములో మాకు ఎప్పుడూ అగుపించలేదు.
చలిమని
ప్రతి నిత్యము నేను శివకేశవులను పూజించుటకై ఈ వనమునకు పూలు కోయటకు వచ్చాను. మీరు నాకు ఎప్పుడూ అగుపించలేదు. ఈ వనములో ఎవరు మీరు, ఎందుకు వచ్చినారు, మాకు వివరించు.
కోటి వినవే తెలిపెదా నాదు మాట, కోటి వినవే తెలిపెదా నాదు మాట, ఏడు దొరయాని చేతురే చోట, కోటి వినవే తెలిపెదా నాదు మాట, కోటి దొరయాని చేతురే చోట, కోటి వినవే తెలిపెదా నాదు మాట.
రాజా, నీవు రాజవంశమునకు చెందిన వాడనుచుంటివా? అలాగనా? రాజానొక వార్త నీ తోడగలదు, రాజానొక వార్త నీ తోడగలదు, రాజానొక వార్త నీ తోడగలదు. రాజా, నీతో ఒక మాట విన్నవించుకోవాలన్నారు, చెప్పమనుచుంటివా?
కన్యనా తోడగలదేమే వార్త, కన్యనా తోడగలదేమే వార్త. విన్నవించితే నేను వినవించితే
రాజా,
నాతో ఏమి వార్త?
నా మనసులో ఉన్నట్టు మాట చెప్తే నువ్వు వింటాననుచుంటివా?
I love చెప్పరా, అది ఏమైతే నువ్వు.
మనసులోన్నంత మాట్లాడినంత, మనసులోన్నంత మాట్లాడినంత వినలేకుండా నాకు చింత, మనసులోన్నంత మాట్లాడినంత. ఓ రాజా, నా మనసులో ఉన్నటువంటి మాట నీకు చెప్తే వింటావా వినవా అని నాకు చింతగా ఉన్నది.
నాకు డౌట్, చిన్నపిల్లగాని పట్టుకుని ఒక్కడే బాగులాడుతారు. మార్చులు ఎంతమంది ఊళ్ళో గా దోమలు ఎలా మంది ఉన్నాడు, గా శాలివే ఉన్నాడు, అది దోమలు ఇంకే ఉన్నాడు, దేవుడు ఇంకా ఉన్నాడు. వాళ్ళందరూ ప్రేమించరాదు, వాళ్ళకన్నా మంచిగుందా ఏ పిల్లగాడు, చిన్న పిల్లగాడు?
మరి విధవా, నా మనసుకు నచ్చాడురా, నా మనసుకు నచ్చాడు.
వాళ్ళకు గొర్రెలు గుద్దాలుగున్నాయి, నీకు తెలియదు సంగతి. వాళ్ళు ఏమనుకున్నారు, గొర్రెలు వేసుకుంటే నీ అమ్మ పొద్దున్నాక తెలంగాణ దుల్లే దుల్లు ఆగాలి.
కన్ను తాంగీరో సరసమౌనట్టు, కన్ను తాంగీరో సరసమౌనట్టు. ఓ వినవించితే నేను ప్రతిందునట్టు, కన్ను తాంగీరో సరసమౌనట్టు.
రాజా, రాజా, నా మనసులో ఉన్నట్టు మాట చెప్తే నువ్వు తప్పక వింటానంటుంటివా? వరజాలో చాలా నన్ను పెండియాడో, వరజాలో చాలా నన్ను పెండియాడో, మమున నన్ను మరి ప్రేమ చూడు, మనసలో నన్ను పెళ్లి ఆడు. మమున నన్ను మరి ప్రేమ చూడు, మనసలో నన్ను పెళ్లి ఆడు. రాజా, నా మనసులో నీపై కోరిక కలిగినది. ఈ వనములో నన్ను పెళ్లి చేసుకోను.
ఎప్పుడే బాగలాడుతాను దోళ మందుడు పోరా, అదే ఏమైతుంది నీకు? ఎలా మంది ఎట్లున్నాడు దున్నపోతున్నాడు
ఓరి వెధవ, మేము రాజకుమార్తెలం. నాకు తగ్గ అందగాడు అతడు రాజకుమారుడు.
ఎలా మంది కదా అందంగా ఆయన
నా కంటితో చూడుము రా వెధవ, అతడు ఒక అంద చందముడు.
ఎవరి కంటికి ఆయన ఎట్టున్నాడు అనుకుంటానో? ఇది చిన్న పిల్లలు పట్టుకుని బాగా ఆడతాను.
వనమో నందో పెళ్లి
అయ్యి ఎగురు కానీ
వనమో నందో తల్లిదండ్రులు వింటే కడగోపమందో పెళ్లి వనమో నందో.
రాజా,
మనకు పెళ్లి ఏమిటి?
ఈ వనములో పెళ్లి చేసుకుంటే తల్లిదండ్రులు మనపై కోపగించ.
వామ్మో వామ్మో ఓ కాదు కానీ ఓ బాలక, నువ్వు చిన్నపిల్లగాని పట్టుకు ఇట్లా బాగలాడుతున్నావు, బొచ్చే మంది నువ్వు ఆయన ఎందుకు బాగలాడుతావు? మాత్రం చూసుకోరాదు.
తల్లిదండ్రులు ఈ వనములో పెళ్లి చేసుకుంటే మనల్ని కోపగించారు అంటుంటివా? తనయోలను పెళ్లి తాచేసుకొనుట, తనయోలను పెళ్లి తాచేసుకొనుట, తల్లిదండ్రులు వింటే చెయ్యరా పూట, తనయోలను పెళ్లి తాచేసుకొనుట. మరి రాజా, ఇష్టపడినటువంటి నిన్ను పెళ్లి చేసుకుంటే మాత్రం పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులు మనం ఏం చేయుదురు?
తల్లిదండ్రుల యాజ్ఞలే కాను, తల్లిదండ్రుల యాజ్ఞలే కాను.
పిల్లలు తామంటే
తెలియమని
రాజా, తల్లిదండ్రుల ఆజ్ఞ లేకుండా పిల్లలు పెళ్లి చేసుకోరనుచుంటివా?
లవ్ మ్యారేజ్ చేసుకోరాదు. లవ్ మ్యారేజ్ చేసుకో. లవ్ మ్యారేజ్ వార్త నెంబర్ పెడితే వాళ్ళే వస్తారు.
గంధర్వ వివాహ మాడు ఇప్పుడు, గంధర్వ వివాహ మాడు ఇప్పుడు, అందముగా నాతో మరి తెలుగు గంధర్వ వివాహమాడు ఇప్పుడు. ఓ రాజా, ఈ వనములో క్షత్రియ రాజులు ఏ విధంగా పెళ్ళాడరు ఆ విధంగా నన్ను పెళ్లి చేసుకును.
ఒక్కడే పెళ్లి చేసుకుని బాగులాడుతా అందరూ ఊళ్ళో వచ్చే మనం చెప్తున్నాం.
హరిహరి ఈ మాట, హరిహరి ఈ మాట, హరిహరి నాతో ఈ మాట వలదే.
ఈ మాట వలదే,
హరిహరి నాతో ఈ మాట వలదే.
ఈ మాట వలదే, నరకకు ప్రాణమును పోయవలదు. ఓ రాజా,
హరిహరి ఈ మాట
నీతోటి నన్ను పెళ్లి చేసుకోమంటుంటే నువ్వు పాపమని పలుకుతున్నావా? రాజా, నీ యొక్క అంద చందాలను చూసి నా మనసులో నిన్ను పెళ్లి చేసుకోవాలన్న కోరిక కలిగినది. మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే నీకు పాపం ఎక్కడిది?
ఇది అవుట్ గోయింగ్ లేనట్టుంది నాకు, ఇది అవుట్ గోయింగ్ తక్కువ అవుతున్నట్టుంది, మనం చూస్తున్నాం బయట.
నీదు సుందరతనమును చూసి, నీదు సుందరతనమును చూసి మోదమున నీదు సుందరతనమును చూసి, మోదమున నీదు సుందరతనమును. రాజా, నీ యొక్క సుందరతనము, నీ యొక్క అంద చందాలను చూసి నా మనసులో నిన్ను పెళ్లి చేసుకోవాలనే కోరిక కలిగినది.
నీతో సుఖించుటకు శ్రీహరి, నీతో సుఖించుటకు శ్రీహరి, నీతో సుఖించుటకు శ్రీహరిని.
ఓ ఈ రాజా, నన్ను పెళ్లి చేసుకొని నాతో సుఖించాలంటే నువ్వు ఆ శ్రీహరి భక్తులను అనుకుంటేవా?
చిన్న బాలకం పట్టుకుని ఒక్కడే బాగులాడుతున్నావు ఎందుకమ్మా? చిన్న బాలకం పట్టుకొని మా ఊళ్ళో బొచ్చే మంది ఉన్నారు పెళ్లి కాకుండా.
ధరణి వేములవాడ
ఏ రంబా వచ్చింది పని. అమ్మా నీలమే నాకు డౌట్, ఈ చిన్న పిల్లలు పట్టుకుని ఒక్కడే బాగులేదు, మా ఊళ్ళు ఎంతమంది అనుకున్నా బొచ్చే మంది ఉన్నారు వెయిటింగ్.
అట్లా కాదురా వెధవ, నా మనసుకు నచ్చినటువంటి అందగాడు.
ఎందుకు వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళు కూడా పని బాగానే చేస్తారు.
వేసుకో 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 మళ్ళీ.
ఎంతో ప్రతిమలాడినాను, నన్ను ఈ వనములో పెళ్లి చేసుకోవాలంటుంటివి కదా.
ఆడ మోటార్ లేదు, అది మోటారు మొత్తం ఫ్యూజులు కొట్టేసింది. ఏముంటది కాదు, నువ్వు ఎలమంది తీసుకుంటే నీ అమ్మ దానికి రోజుకు 3 సార్లు దిక్కు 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 దిక్కు.
ఒరే వెదవ ఆగు. చలమేళ సుందరంగా పదరాజు చలమేళ సుందరంగా చలమేళ సుందరంగా పదరాజు తెలుగో చలమేళ సుందరంగా చలగూచు గుడుపుల చలగూచు గుడుపుల సంకెంగా దయ్యరో చలగూచు గుడుపుల సంకెంగా దయ్యరో చలగూచు గుడుపుల. రాజా, ఎంత బతిలాడినాను నాపై నీకింత రభస ప్రేమ కలగడం లేదు కదా.
అక్కడ అవుట్ గోయింగ్ లేదంటే మళ్ళీ బతిలాడతాడు.
మగువాని విట్లు బలక మర్యాద ఏలనే, మగువాని విట్లు బలక మర్యాద ఏలనే, మగువాని విట్లు బలక జగతి మాధవంగా దాదాని అందురే మగువాని విట్లు బలక మర్యాద ఏలనే, మగువాని విట్లు బలక. ఏమని నీవు అట్లా మాట్లాడటం పద్ధతి కాదు.
రాజా,
మోటార్ లేదు, ఏం చేద్దాం?
నేను మాట్లాడినటువంటి మాటలు నువ్వు తప్పనుచుంటివా?
అవును.
ఈ వనములో నన్ను పెళ్లి చేసుకోమంటే ఈ మాటలు నీకు తప్పనుచున్నావా? మగలాతో బాధలెట్లు జగతిలో పలకరా, మగలాతో బాధలెట్లు జగతిలో పలకరా, మగలాతో బాధలెట్లు నిగనిగా మెరివి చెక్కిలి నిగన ఏమిరా, నిగనిగా మెరివి చెక్కిలి నిగన కావేమిరా, నిగనిగా మెరివి చెక్కిలి నిగన. ఓయ్ రాజా, నీపై మనసు పడి
నాకు ఒకటి డౌట్, అంతగానో బతకాలి లేరా? నాకు వచ్చే మంది మొదలు ఎందుకే మనకు అవుట్ గోయింగ్ లేదంటే నేను మళ్ళీ అదే పట్టుకుంటా
కన్యాని వార్త వింటి చిన్నగా పలుకవే, కన్యాని వార్త వింటి చిన్నగా పలుకవే, కన్యాని వార్త వింటి చిన్నగా పలుకవే, కన్యాని వార్త వింటి కన్యాని వార్త వింటి చిన్నగా పలుకవే, కన్యాని వార్త వింటి. తెలియమని నీకు అన్నయ్య లాంటి నువ్వు పలకటం పద్ధతి కాదు.
ఓ రాజా,
ఏమో మునుముక్కలు ఆడలేకుండా అది అవుతా ఉన్నది.
రాజా,
ఏం చేయాలి?
మనసు పడ్డ నన్ను ఈ వనములో ప్రేమించి పెళ్లి చేసుకోమంటే అన్యుడను నీకు తగననుచుంటివా?
వాస్తవం నెంబర్, వాస్తవం నెంబర్ అంట మరి వాస్తవం నెంబర్.
అన్యుడవు గావు నాకు అత్యంత భర్తవో, అన్యుడవు గావు నాకు అత్యంత భర్తవో, అన్యుడవు గావు నాకు. చేసి సరస మాడు వేలలో మన్నానా చేసి సరస మాడు ఈ వేళలో మన్నానా చేసి సరస. వై రాజా, నన్ను ప్రేమించమని నిన్ను ఇంతగా బ్రతిమారుచుంటే నేను నీకు తగదనుచుంటివా?
చెలిమని
నన్ను ప్రేమించి నాతో ఈ వనమున సరసములాడు.
చెలిమ నాకు డౌట్.
పిచ్చి పట్టిందిరా వెధవ.
అక్కడ మోటార్ సక్ర లేదంటే బాగా నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు పోయి నీళ్ళు పోయి నీళ్ళు పోయి అంటే ఎక్కడి నుంచి నీళ్ళు పోతాయి? మోటార్ లేదు, ఫీజులు పోయినాయి. అది దిమ్ము త్రీ పేస అట్లే వన్ పేస వస్తాను అక్కడ.
ఏ విధంగానైనా అతన్ని మెప్పించి ఒప్పించి అతన్ని ఈ వనమున పెళ్లి చేసుకో.
ఇస్త్రీ పెట్ట వేడి ఉంది కానీ బట్టలు ఉన్నా రాట్లే. ఇస్త్రీ పెట్ట పెట్టుకుని ఉన్నా రాట్లే. నువ్వు ఎందుకు బాగులాడతారు? మా ఊళ్ళో వేసుకో.
మానేని విచ్చి బుద్ధి మానవా ఎందుకే, మోని పిచ్చి బుద్ధి మానవా ఎందుకే, మాని పిచ్చి బుద్ధి. నాగపురము నేను గోవేలనే మాని పిచ్చి బుద్ధి మానవా ఎందుకే.
ఓ రాజా,
నేను మా ఊరికి వెళ్ళేదాను, నీతో తట్టుకోలేదు.
నన్ను ప్రేమించమనుచుంటే ఈ వనములో నన్ను ప్రేమించడని నీ అంతఃపురంలో కేకుచలుచుంటావా?
అసలు మేలే ఫీజు పోయిందంటే మళ్ళీ ఫీజు
మీరు పోయిన వెనక మీతోనే వచ్చదా, మీరు పోయిన వెనక
అరే మేలు ఫీజు పోయిందంటే ఏంటంటే
మీతోనే మీరు పోయిన వెనక కాదు రాజా. మా మాట వినిమిగానే రాము కాదు రాజా. ఓ ఈ రాజా, నన్ను ఈ వనములో ప్రేమించకుండా నువ్వు అంతఃపురంలోకి ఎగితే నేను నీ వెంట అంతఃపురంలోకి వచ్చాను.
తెలియమని
ఎలా మంది నెంబర్ తీసుకోరాదు.
నాతోను పురము వస్తే నాతోను పురము వస్తే వారే జనములో నాతోను పురము వస్తే
జనములో
కోపమందు
నీతోటి అంతఃపురంలోకి వస్తే మీ తల్లిదండ్రులు కోపగించారు అనుకుంటువా? కోపామం సీతనాథ కుసుమాస్తు తెలిని కోపామం సీతనాథ కుసుమాస్తు తెలిని కోపామం సీతనాథం నన్ను పరగాపం
పట్టుకొని బాగా అరే అవుట్ గోయింగ్ లేదంటే వానే పట్టుకుంటాడు.
నన్ను. రాజా, నీతోటి అంతఃపురంలోకి వస్తే మీ తల్లిదండ్రులు కోపగించారు అనుకుంటువా?
ఓ అవుట్ గోయింగ్ లేదంటే పట్టుకొని మాట్లాడతారు.
నన్ను ఈ వనంలో ప్రేమించి నాతో మతికైనా సంతోష పెట్టి వెళ్ళు.
నాకు డౌట్, అక్కడ అవుట్ గోయింగ్ లేదు, నాకు చూసుకో అని చెప్తానా? నాకు
శరణు వేములవాడ పురమందో వెలసిన శరణు వేములవాడ
చిన్న కొడుకు గామపడ చెప్పేది ఏమనగా అవుట్ గోయింగ్ లేని పట్టుకొని మనకు ఆ దోళ మనకు ఫుల్ ఉన్నదట ఛార్జింగ్. దాన్ని పట్టుకొని బాగా దాన్ని పట్టుకొని బాగులాడతాడు ఈయన. కాదా చిన్న బాలు పట్టుకొని ఎందుకు బాగులాడతాను? చిన్న బాలుని ఈ చిన్న బాలకులకు మాత్రం చూసుకోరాదు.
రాజా,
వాట్సాప్ నెంబర్ గారు చెల్లి
నన్ను ప్రేమించకుండా ఈ వనములో వివాహం అడకుండా నీవు నీ అంతఃపురము తీగని అనుచుంటివా?
I love you అంటారు. I love you అను ఏంటంటే చెల్లి అంటే I love.
ఎంత బ్రతిమలాడినను నాపై గింత కూడా మనసు లేదా?
ఓ సంవత్సరాల బస రాదు, అది అవుట్ గోయింగ్ లేదా ఆడ.
నరనాదాసుత నాత మారు బలకలాదేమి
ఓ అప్పుడే మొగుడైనా?
నేను విరహ సాగరమున విడబాడి తిని చూడు, విరహ సాగరమున, విరహ సాగరమున, విరహ సాగరమున నేను విరహ సాగర ప్రాణనాథ. నాదా ప్రాణేశ్వర, నా మనసులో నిన్ను భర్తగా ఊహించుకుంటున్నాను.
శ్రీమణి
నీ యొక్క అంద చందములను చూసి నేను విరహ తాపముతో ఉన్నాను.
విరహమానడి మాట విరానాడ
ఓ,
రేపని ఆ నీవు హరిని
నన్ను ప్రేమించమంటుంటే ఆ విష్ణుమూర్తి ఆ భగవంతుని స్మరించితే నా విరహ తాపము తీరదంటుంటివా?
దోమల మంది
అవును.
మకరధ్వజుడు బాణ ఇక రాములను ప్రాణనాథ. మనసు వికలాంగులను.